Welcome back. నా పేరు మురళి. మేము tenth ndrf నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఫ్లడ్ ఎక్కువగా ఉండడం వల్ల మాకు ఇక్కడ డీటెయిల్ చేశారు. ఈ రోజుల్లో మేము చాలామంది ప్రజలకి ఇంటి నుంచి సేవ్ చేయడం జరిగింది. సో ఏంటంటే నైట్ అయిపోయింది. నైట్ అయిన తర్వాత సి సిక్స్ సెవెన్ అయిన తర్వాత మేము బోటు యాక్చువల్గా తీ బయటికి రాకూడదు, ఎందుకంటే మనకి కనిపించదు కాబట్టి. సో ఏంటంటే ఎమర్జెన్సీ ఒకరికి ఒక అతనికి ఇద్దరు మహిళలకి హార్ట్ అటాక్ వచ్చింది. వీళ్ళకి తేవడానికి గురించి మేము నైట్న ఆ ఊరికి వెళ్ళవలసి వచ్చింది. అంటే ఇవి ఎక్కడ కూడా కనిపించవు, ఏ ఊర్లు కూడాను క్లియర్గా ప్లేస్ ఉండదు. సో ఏంటంటే మేము కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి, అతనికి సేవ్ చేయాలి కాబట్టి మేము ఆ ఊరికి వెళ్ళాము. ఇది పసర్లంక అనే ఊరు. ఇక్కడ వెళ్ళి ఊరు మొత్తం మునిగిపోయింది. సో ఏంటంటే ఇప్పుడు బిల్డింగ్ల పైన వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి సేవ్ చేయడం గురించి అని మేము వెళ్ళాము. వాళ్ళు అందులో చాలా దూరం ఇక్కడ నుంచి, అంటే ఈదుల్లోంటి వెళ్ళాలంటే మా రబ్బర్ బోటు వెళ్ళదు, అంటే వెళ్తుంది. సో అంటే ఇప్పుడు ముళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి, నెక్స్ట్ రేకులు ఇవన్నీ ఏనికి తగిలినా రబ్బర్ బోటు అంటే గాలి వదిలేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అంటే రిస్క్ చేసి వెళ్ళాము వాళ్ళకి సేవ్ చేయించడానికి. లాస్ట్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి అతనికి తీసుకుని రావడం జరిగింది. పసర్లంక నుంచి వన్ కిలోమీటర్ ఇంకా లోపలికి వెళ్ళాలి. పావులవారి పాలెం అని ఇది ఇక్కడ ఈ ఊరు వచ్చాము. పావులవారి పాలెం అంటే చాలా దూరం అండి అక్కడ నుంచి, కానీ రావాలని మరి అక్కడికి రావడం జరిగింది. ఊరు మొత్తం మునిగిపోయి ఉన్నది. సో అంటే మీకు కూడా ఎవరైనా ఇప్పుడు ఫ్లడ్ సీజన్ కాబట్టి ఎక్కడైనా ఎవరైనా సహాయం గురించి అనిపిస్తే ప్లీజ్ సహాయం చేయండి, ఎవరికైనా హెల్ప్ చేయండి. ఎందుకంటే మన హెల్పింగ్ నేచర్ కూడా తక్కువైపోతుంది మన ఇండియాలో రోజు రోజుకి. ఎవరికైనా చేస్తే మనమైనా ఎప్పుడైనా ఆపదలో ఉంటే ఎవరైనా మనకి హెల్ప్ చేస్తారు కదండి. చేయకపోయినా పర్లేదండి, మీరు చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చాము మేము వీళ్ళకి తీసుకొని, అంటే మాకు రూట్ కూడా తెలియదు. సో అంటే రావడం జరిగింది. ఈ లోపల నుంచి ఇక్కడ చాలా ఫ్లోటింగ్గా ఉన్నది, కానీ సేవ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి మీరు గమనించవచ్చును, ఇక్కడ మొత్తం చీకటిగా ఉన్నదనమాట. ఇది కూడా వీళ్ళకి తీసుకొని వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. ఇంకో వేరే అమ్మ ఉన్నది, వీళ్ళకి ఏంటంటే హార్ట్ అటాక్ సీరియస్గా ఉన్నదని వీళ్ళు చెప్పారు. అయితే వీళ్ళకి ఇక్కడ నుంచి మేము డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. సో అంటే డాక్టర్ గారికి అంత అనుభవం లేదు, వాళ్ళు లోకల్ వాళ్ళు. Okay, thank you.